సడన్ గా ఆ, Satavahana Collage అయితే కూల్చివేయడం జరుగుతుంది.
పని ఉంది.
అసలు ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు? సెలవులు అవడం నిర్ణయం తీసుకున్నారా, లేదంటే ఏంటి ఇష్యూ ఏంటి? ఆ, మనం చూసాము గతంలో ప్రిన్సిపల్ కూడా కిడ్నాప్ అవడం జరిగింది. సార్ చెప్పండి, ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు?
మీరు వచ్చేయండి సార్, మీరు వచ్చేయండి మాట్లాడతాం.
వారు అక్కడ రమ్మంటున్నారమ్మా.
అమ్మ, ఎంక్వైరీ నడుస్తుందమ్మా, ప్లీజ్. ఎంక్వైరీ నడుస్తుంది ఒకసారి.
సార్ చెప్పండి, అంటే ఏంటి సడన్ గా ఈ నిర్ణయం తీసుకోవడం వెనుక ఏంటి?
స్పీడ్ ఎంక్వైరీ నడుస్తుంది ఒకసారి.
ఒఫీషియల్గా మాకు ఈ ల్యాండ్ సుప్రీంకోర్టు ద్వారా సాధించిందమ్మా. ఇది మా తాతల నాటి ఆస్తి, ఎవరు కొత్తగా వచ్చి ఇచ్చింది కాదు.
ఎక్కించండి బాబు, ఎక్కించండి.
సుప్రీంకోర్టులో ఏదైతే ఆర్డర్స్ మాకు ఫేవరబుల్గా వచ్చినాయో దాని ప్రకారం మేము మా ల్యాండ్ మేము స్వాధీనం చేసుకున్నాం. అంతేగాని మేము ఎవరికి ఏమీ చేయలేదు ఇక్కడ.
అంటే సడన్ గా ఇప్పుడు కాలేజ్ రన్ అవుతూ ఉంది కదా సార్, స్టూడెంట్స్ కూడా ఎవరూ లేరు.
సడన్గా సడన్గా ఏం కాదమ్మా, కాలేజ్ ఇక్కడ రన్ అవ్వట్లేదు first of all, and students ఎవరు లేరు అనేప్పుడు కాలేజ్లో ప్ర ఇప్పుడు కాలేజ్ ఏదో ప్రైవేట్ ప్రాపర్టీలో తీసుకెళ్ళి మేము కాలేజ్ రన్ చేసుకుంటామంటే కుదరదు కదా. They have to have an official state record for this land for them to run a college. వాళ్ళు మాకు స్వాధీనం చేస్తున్నట్టు రెండు వేల పన్నెండులోనే లోక్ అదాలత్లో మాకు ఇచ్చేశారు. ఇచ్చేసిన దాని మీద మళ్ళీ సొసై కొంతమంది ల్యాండ్ గ్రాబర్స్ దీన్ని తీసుకోవటానికి అని చెప్పి మళ్ళీ కోర్టులో వేసిన తర్వాత హైకోర్టులో ఓడిపోయారు, సుప్రీంకోర్టులో విత్డ్రా చేస్తున్నారు కేసు. చేసుకున్న దాన్ని మళ్ళీ మొన్న మూడో తారీఖు మాకు supreme court Lok Adalat stand whatever is there stands అని చెప్పి ఇచ్చారు. దాని మీద తీసుకున్నాం.